ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ. మా ఆయన ఏంటంటే నోట్లో వేలు పెడితే కొరకనట్టే కనిపిస్తాడు, కానీ చాలా డేంజర్, సైలెంట్ కిల్లర్ చాలా.
అయ్యో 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 పాండుగారు, మళ్ళీ పరీక్షలు ఏమిటండి? నా మాట నమ్మండి పాండుగారు, you should believe me అండి. నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
నేను ఈయనకు దొరకడం అదృష్టం అసలు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడు ఏదో చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మీతో ఇలాంటివన్నీ షేర్ చేసుకోవడానికి మీరు నాకు ఉన్నందుకు. రీతు ఉండుంటే రీతు కట్ చేసేది పాపం. మార్నింగ్ మార్నింగే కాల్ చేసేసి, మమ్మీ నేను ఉండుంటే కేక్ కట్ చేసేదాన్ని, కేక్ తీసుకొచ్చేదాన్ని మమ్మీ అని చెప్పేసి చాలా బాధపడ్డది పాపం. మీ దీవెనలు మాకు కంపల్సరీ కావాలి.
ఇప్పటిదాకా మాకు ఎలాంటి గొడవలు కానీ, ఏదో విడిపోవాలన్న ఆలోచనలు కానీ అలాంటివి ఏమి లేవు. చాలా హ్యాపీగా ఉన్నాం. దీని అంతటికీ మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు, మీ సపోర్ట్, మీ లవ్, మీ ఎంకరేజ్మెంటే కారణము. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో ఉండబట్టి కూడా దాదాపుగా ఒక సేమ్ అంతే 9 years ఏమో అవుతుంది. అంటే టిక్ టాక్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇవన్నీ. సో ఇంకా మీ అందరికీ నా పర్సనల్ లైఫ్ గురించి మొత్తం తెలుసు, నా లవ్ గురించి తెలుసు, నా మ్యారేజ్ గురించి తెలుసు, నా అత్తగారి ఫ్యామిలీ గురించి తెలుసు, నా అమ్మగారి ఫ్యామిలీ గురించి తెలుసు. సో మేమైతే నిజంగా అండి ఇప్పటిదాకా కూడా మాకు ఎలాంటి అంటే గొడవలు అయితే చిన్న చిన్న గొడవలు, అలగడాలు అట్లాంటివి అయితే కానీ ఇట్లా విడిపోవాలి, మళ్ళీ మేము ఏదైనా గొడవ పెట్టుకొని వీళ్ళమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ, మేము మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ అలాంటి గొడవలు ఏం జరగకుండా మా జర్నీ అయితే హ్యాపీగా జరిగిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామందికి లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత, చాలామందికి కాదు అంటే కొంతమందికి, అంటే నేను చూసిన వాటికి నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను, కొంతమందికి లవ్ చేసుకున్న తర్వాత, మ్యారేజ్ చేసుకున్న తర్వాత లవ్ తగ్గిపోవడము, లేదంటే విడిపోవాలన్న ఆలోచన రావడము, విడిపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మా లైఫ్లో ఏంటి అని అంటే మేము మ్యారేజ్ చేసుకున్న తర్వాత మాకు ఇంకా లవ్ ఎక్కువైందండి. నిజంగా చెప్పాలి అంటే మాకు ఇంకా అండర్స్టాండింగ్ ఎక్కువైంది. మేము అండర్స్టాండింగ్ తోటే మ్యారేజ్ చేసుకున్నాము. మేమిద్దరం కలిసి బతకాలన్న ఉద్దేశంతో మా ఇద్దరు ప్రొఫెషన్ సేమ్ ఒకటే ఫీల్డ్లో ఉన్నాము, స్పోర్ట్స్ పర్సన్స్. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే నేను ఏదైనా చేసినా కూడా మా ఆయన నాకు చాలా 100కి 1000% నాకు సపోర్ట్ చేయడము. నేను నాకు సపోర్ట్ చేయకపోతే నేను ఈరోజు మీ ముందు ఇలా ఒక సోషల్ మీడియా ద్వారా మీకు నేను ఇవన్నీ నేను తెలియజేసుకోలేను. సో మా ఆయన అయితే చాలా 100కి 100%, 100కి 1000% అనే చెప్తా సపోర్ట్ చేస్తారు. సో మా అండర్స్టాండింగ్ ఎక్కువైపోయింది, మా లవ్ ఎక్కువైపోయింది, మా రిలేషన్ కూడా ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంది, మా బాండింగ్ కూడా. మీరు చూస్తున్నారు మా ఆయన ఏంటంటే నోట్లో వేలు పెడితే కొరకనట్టే కనిపిస్తాడు కానీ చాలా డేంజర్, సైలెంట్ కిల్లర్, చాలా
అయ్యో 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 పాండుగారు మళ్ళీ పరీక్షలు ఏమిటండి? నా మాట నమ్మండి పాండుగారు, you should believe me అండి. నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
తెలివిగల్లోడు. కాకపోతే ఏంటి అని అంటే ఆయనకి ఏంటంటే కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం ఇష్టం ఉండదు అనమాట. చాలామందికి ఇట్లానే ఉంటుంది. చాలామంది హస్బెండ్స్ బ్యాక్ నుంచి సపోర్ట్ చేస్తారు, బ్యాక్ సపోర్ట్ ఉంటారు. కానీ కొంతమందికి ఆన్ ఆన్ కెమెరా వాళ్ళు ఏమి మాట్లాడలేరు, యాక్టింగ్ చేయలేరు. ఇంకా మనమైతే ఇంకా తెలుసు కదా, మనం ఒక యాక్టింగ్, డ్యాన్స్, అన్ని కామెడీ అన్నీ కలిపి కొట్టేస్తూ ఉంటాము. కానీ వీటన్నిటికీ మా హస్బెండ్తో పాటు మా హస్బెండ్ ఫ్యామిలీ అంటే మా అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ చేయడము, మా ఆడపడుచులు కానీ, మా తోటి కోడళ్ళు కానీ, తోటి కోడళ్ళు ఒళ్ళు కాదు తోటి కోడలు కానీ, మా అమ్మమ్మ కానీ, మా అమ్మమ్మ మీన్స్ వీళ్ళ నాయనమ్మ, మా మామయ్య కూడా ఈయన ఎంత సపోర్ట్ చేస్తాడో, ఈయన సపోర్ట్ చేయకపోయినా కూడా, ఒకవేళ చేయకపోయి ఉండుంటే కూడా మా మామయ్య అంత సపోర్ట్ చేస్తాడనమాట మాకు. నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. నా గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. మా అత్తగారి ఫ్యామిలీ మంచి, మా అత్తయ్య కూడా మాకు, మా అత్తగారి ఫ్యామిలీలో కూడా మాకు ఎలాంటి గొడవలు అట్లయితే ఏముండవండి. నిజంగా చెప్పాలి అంటే చాలామంది మా ఫ్యామిలీని చూసి, మాకున్న బాండింగ్ చూసి, మా అత్తగారి ఫ్యామిలీతోటి మాకున్న బాండింగ్ చూసి కొంతమంది జలస్ ఫీల్ అయ్యేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజంగా నాకు అదృష్టం అనే చెప్పాలి, నేను ఈ ఫ్యామిలీలోకి రావడం, నేను ఈయనకు దొరకడం అదృష్టం అసలు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసిండ్రా, సైలెంట్గా ఉంటాడు. ఎట్లా అంటున్నాడు చూడండి. నేను కూడా ఎలాంటి గొడవలు అట్లయితే ఏం చెయ్యనండి అదనే.
నీకు రోజు రోజుకి పని తక్కువ పంచులు ఎక్కువ అయిపోతున్నారు.
కాకపోతే ఏంటి అని అంటే నేను కొంచెం గట్టిగా మాట్లాడతా, ఆయన అసలు మాట్లాడ్డంతే. మా ఫ్యామిలీలో ఏదైనా డిస్కషన్స్ మాతోటి ఏదైనా డిస్కస్ చేయాలన్నా కూడా మాతో కాదు, నాతో ఒక్కదానితో చేస్తారనమాట. నన్ను పిలిచి చేస్తారనమాట. నాకు ఆ విషయంలో చాలా సంతోషం. ఎందుకంటే అంత వాల్యూ ఇచ్చి ఒక కోడలికి అంత మంచి పొజిషన్లో పెట్టి అంత వాల్యూ ఇచ్చి అట్లా చూసుకోవడం అనేది అది కూడా చాలా అదృష్టమైన విషయం. అందరికీ దక్కకపోవచ్చు, కానీ నాకు నా ఫ్యామిలీ నాకు చాలా అండగా ఉంటుంది. మా బావగారు కానీ, మా మామయ్య కానీ, మా ఆడపడుచులు కానీ, మా ఆడపడుచుల హస్బెండ్లు, మా అన్నయ్యలు కానీ చాలా గొప్పగా చెప్పుకుంటారు నా గురించి. చాలా ఎంకరేజ్మెంట్, చాలా సపోర్ట్. మీరెంత అయితే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా అంతే సపోర్ట్ చేస్తారు, అంతే ఎంకరేజ్మెంట్ ఉంటుంది వాళ్ళ సైడ్ నుంచి. అండ్ నేను ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్ళినా కూడా వాళ్ళు మంచిగా ఆశీర్వదించి పంపిస్తారు. మీరైతే ఎట్లయితే బ్లెస్ చేసి పంపిస్తారో వాళ్ళు కూడా ఏ రోజు కూడా నువ్వు అదెందుకు చేస్తున్నావు, ఇదెందుకు చేస్తున్నావు, ఇది చెయ్యొద్దు, అది చేయొద్దని ఎప్పుడు నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం కానీ అది పెట్టలేదు. ఆనందంలో చాలా మంచి మాటలు వచ్చేస్తున్నాయి నాకు. సో అదృష్టం అనే చెప్పాలి. అందులో మా అత్తగారి ఫ్యామిలీ చాలా అంటే వీళ్ళ అంటే ఖాందాన్ అంటారు కదా, సో వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. అంటే మా అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ, మా మామయ్య వాళ్ళ సైడ్ కానీ, వీళ్ళ వీళ్ళ చుట్టాలు ఒక పెళ్లి చేస్తే, అంటే ఏదైనా ఒక ఫంక్షన్ చేస్తే అసలు బయట వాళ్ళు ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, వీళ్ళ ఖాందాన్ని పిలిస్తే సరిపోతుంది అనమాట. వీళ్ళ ఖాందాన్లో నేను కూడా వచ్చినా కాబట్టి మా ఖాందాన్ అనే చెప్పాలి నేను. సో అట్లా అనమాట. మా అమ్మగారి ఫ్యామిలీ గురించి మీకు తెలుసు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను అసలు ఈ ఫీల్డ్లోకి రాకపోయేదాన్ని, అసలు ఇట్లా సోషల్ మీడియాలో ఉండకపోయేదాన్ని, నేను స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉండకపోయేదాన్ని. నేను ఒక నిజంగా చెప్పాలి అని అంటే నాకు ఎన్ని డిసిగ్నేషన్స్ ఉన్నాయంటే అవన్నిట్లో కూడా నాకు మంచి రెస్పెక్ట్ ఉంది. నాకు ఏ ఏ ఫీల్డ్లో కూడా నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ కానీ లేదంటే నెగిటివిటీ కానీ అసలు లేదు. నిజంగా చెప్పాలి అంటే సోషల్ మీడియాలో ఉంటే నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. బట్ నాకేంటో నా అదృష్టం ఏంటో మీరు మీలాంటి వాళ్ళు నన్ను సపోర్ట్ చేయడము, మీరు నన్ను ఎంత సపోర్ట్ చేసి నన్ను ఇట్లా పైకి ఒక్కొక్క మెట్టు ఎదిగేలాగా సపోర్ట్ చేస్తున్నారు అనేది నాకు అసలు నిజంగా సంతోషమైన విషయము, చాలా గొప్ప విషయము. ఫ్యామిలీ అంటే రిలేషన్స్ కాబట్టి, రిలేటివ్స్ కాబట్టి చేస్తారండి. కాకపోతే మీరు మీకేం అవసరము, ఒక నన్ను మీరు సపోర్ట్ చేయడానికి మీకేం అవసరం చెప్పండి. సో అలాంటిది మీ ఇంట్లో అమ్మాయిలాగా ఒక ఎట్లా అంటే ఒక మీ కూతురులాగా, కోడల్లాగా నేను చెప్పాను, వీళ్ళింటికి కోడలు కదా నేను.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో ఒక అక్కలాగా, ఒక చెల్లెలాగా, ఒక ఇంకా ఎట్లా అంటే అట్లా మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటాయి. సో అట్లా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు మంచిగా. అండ్ రీతుని కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, రీతుని కూడా మంచిగా బ్లెస్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు ఏదో చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈ సంతోషంలో నేను ఏం మాట్లాడుతున్నాను కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సో నేను ఈరోజు పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నానండి. ఈ మొక్కు నాది 2017 మొక్కు అనమాట. అసలు నేను మా ఆయనను ఎప్పుడు తీసుకెళ్ళమని నేను అడగలేదు. నేను ఒక ముడుపు కట్టి ఒక బాక్స్లో పెట్టాను అనమాట. అది బీరువాలో ఉంటుంది. సో మొన్న ఇల్లు అంతా ఇంట్లో వర్క్ జరుగుతున్నప్పుడు ఇంట్లో ఆ బాక్స్ చూశాడు అనమాట మా ఆయన. చూసి ఇది ఏంటి దీంట్లో ఏదో ఉంది ఏంటి అని అంటే అది నాకు అప్పుడు గుర్తొచ్చింది అనమాట. మొక్కులు మొక్కి మనం మర్చిపోతూ ఉంటాం కదా. నేను యాక్చువల్గా మర్చిపోలేదు, కాకపోతే నాకు వెళ్ళే సందర్భం, దేవుడి దగ్గరికి వెళ్ళడం కూడా, అంటే దేవుడి దర్శనానికి వెళ్ళడానికి కూడా ఒక అదృష్టం కావాలి. దేవుడు మనల్ని పిలుచుకుంటాడనమాట ఆ దర్శనానికి. మొన్న రీసెంట్గా తిరుపతి వెళ్ళాము మేము. తిరుపతికి కూడా మేము అనుకొని వెళ్ళలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. దైవ కార్యాలు, దేవుడి ఆజ్ఞ లేనిది మనకి జరగదు, ఆ అదృష్టం మనకు దక్కదు. సో మా ఆయన ఏమన్నాడు అని అంటే, మనము మ్యారేజ్ యానివర్సరీ రోజు మనం పెద్దమ్మ టెంపుల్కి వెళ్దాము అని అన్నాడు అనమాట. నిజంగా నేను అంటే ఎంత అదృష్టం చేసుకున్నా నేను, నా మ్యారేజ్ యానివర్సరీ రోజు నేను పెద్దమ్మ టెంపుల్కి నా మొక్కు తీర్చుకోవడానికి నేను వెళ్తున్నాను అనేసి చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే మా ఆయన తిరుపతి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి చూసుకోవాలి, తిరుపతి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఎప్పుడు తిరుపతి వెళ్ళాలి, ఎప్పుడు తిరుపతి వెళ్ళాలి అని మనసు కొట్టుకుంటుంది ఆయనకి.
హలో.
అన్న, నేను మల్లేశ్వరం కానిస్టేబుల్.
చెప్పనా?
ట్రెడ్మిల్ రిపేర్ చేసిన నెంబర్ పెట్టరా?
పెడతా
మీరు మర్చిపోకుండా పెట్టారా?
పెడతా పెడతా.
ఓకే.
అయిపోయిందా? సో అదనమాట. అంటే మనము దైవ దర్శనానికి వెళ్ళడానికి కూడా మనకి అదొక రూట్ అనేది క్లియర్ అవ్వాలి. మనం మొక్కుకోగానే సరిపోలేదు, ఆ మన మొక్కులు తీర్చుకునే అదృష్టం కూడా మనకు దక్కాలి. ఇంకొకటి ఏంటంటే మనము చాలా అంటే భక్తితోటి పూజలు చేస్తాం కదా, అప్పుడు మనం పూజ చేయకపోతే దేవుడు కలలోకి వస్తాడు. నాకైతే ఎట్లా వస్తాడంటే అసలు నాకు ఎంత నేను అదృష్టవంతురాలని అనిపిస్తుంది నాకు. నేను ఎవ్రీ ట్యూస్డే సుబ్రహ్మణ్య స్వామికి నేను పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా ఒక వారం మిస్ అయ్యాను అనుకోండి, ఇంకా నాకు చూడండి కలలో సుబ్రహ్మణ్య స్వామి వస్తూ ఉంటాడు అనమాట. అన్నీ అవే కనిపిస్తూ ఉంటాయి, పాములు అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. అప్పుడు అనుకుంటా నేను, నాకు దేవుడు కనిపిస్తున్నాడు కలలో అంటే నేను ఎంత అదృష్టం చేసుకున్నాను అంటే, నేను నా భక్తిని దేవుడు మెచ్చి నాకు దేవుడు కనిపిస్తున్నాడు అని చెప్పేసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంది, నాకు ఏడుపు కూడా వస్తుంది, చాలా సంతోషంగా ఉంది నాకు మీతో ఇలాంటివన్నీ షేర్ చేసుకోవడానికి మీరు నాకు ఉన్నందుకు. అండ్ ఇంకా మేము ఎప్పుడు మా బర్త్డేకి కానీ మా మ్యారేజ్ యానివర్సరీకి కానీ ఇప్పటిదాకా మేము మా అంతటా మేము ఎప్పుడు కేక్ కట్ చేయలేదు. కానీ ఈరోజు మేము 5 years complete అయింది. ఇప్పటిదాకా మాకు ఎలాంటి ఏమి లేవు, అంటే మాకు ఇట్లా గొడవలు అట్లా ఏం లేవు. మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామన్న సంతోషంతో. రీతు అయితే లేదు, రీతు కాలేజ్లో ఉంది, ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇంకా మేమే కేక్ కట్ చేసుకుంటాం అనమాట. ఆ సంతోషంతో ఈరోజు కేక్ కట్ చేసుకుంటున్నాము. కానీ అదృష్టం ఏంటంటే మావి ఏమైనా షేర్ చేసుకోవడానికి మీరు మాకున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ మమ్మల్ని దీవించాలి. ఇంకా మేము చచ్చిపోయేదాకా కూడా మేము కలిసే ఉండాలి, ఇట్లానే ప్రేమగా ఉండాలి అని చెప్పేసి మీరు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడవద్దు అనుకున్నా ఏదో ఒక విషయం గుర్తొస్తుంది, ఏడ్చేస్తా నేను. సో ఈరోజు మేము కేక్ కట్ చేసుకుందాం అనుకున్నాము. అండ్ మా ఆయన నాకు మ్యారేజ్ యానివర్సరీకి ఏం గిఫ్ట్ ఇచ్చాడు అనేది కూడా నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను. నాకు అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ వీడియో లాస్ట్లో పెడతా నేను. ఇప్పుడైతే మేము కేక్ కట్ చేస్తాము, అది కూడా మీ ముందు మీ ముఖంగా మేము కేక్ కట్ చేసుకొని మేము హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు మాకు అందరు ఫ్యామిలీ ఒక మాకు మ్యారేజ్ యానివర్సరీ ఉంది, వాళ్ళు వచ్చి కట్ చేయాలి, వీళ్ళు వచ్చి కట్ చేయాలి అన్నది ఏం లేదు. మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళే ముందు కేక్ కట్ చేసి వెళ్ళాలని చెప్పేసి ఇంకా మేము కట్ చేస్తున్నాం అనమాట. మీ అందరి దీవెనలు, మీ సపోర్ట్, మీ లవ్, మీ ఎంకరేజ్మెంట్ అంతా కూడా మాకుతో ఎప్పటికీ ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. అంతా నువ్వే మాట్లాడేసావక్క, అన్న మాట్లాడట్లేదు ఏంది అని అనుకుంటారు కదా మీరు. ఇంకా ఆయనని బతిలాడి బతిలాడి ఇంకా నేనే సైలెంట్ అయిపోయా. రీతు ఉండుంటే రీతు కట్ చేసేది పాపం. మార్నింగ్ మార్నింగే కాల్ చేసేసి, మమ్మీ నేను ఉండుంటే కేక్ కట్ చేసేదాన్ని, కేక్ తీసుకొచ్చేదాన్ని మమ్మీ అని చెప్పేసి చాలా బాధపడ్డది పాపం.
దానికి ఎగ్జామ్స్ ఉన్నాయి పంపిస్తున్నా. ఏడవద్దు అనుకున్నా, ఏడు చేసా నేను. స్పెషల్ కేక్ తెచ్చుకున్నాం అనమాట. నాకు యాక్చువల్గా లిచి కేక్ అంటే చాలా ఇష్టము. ఊరికి లిచ్చినే అవుతుంది, అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా. ఏంటిది డార్క్ చాక్లెట్ ఫారెస్టా ఏంది మర్చిపోయినావు కదా,
చాక్లెట్ దేదో కేక్.
చాక్లెట్ ఏదో కేక్ అంట. సో ఇది కట్ చేసే ముందు చెప్పు నాకు,
Happy wedding anniversary.
అట్లా చెప్తారా ఎవరైనా?
మరి ఇంకా లవ్ you darling.
లవ్ you అని చెప్ప, Love you darling అంట. మీకు వినిపించిందా? వాళ్ళకి వినిపించిందా? అవే మైక్లో వినిపించిందా?
పిచ్చి
చెప్పు, నన్ను చేసుకున్నందుకు నీ ఫీలింగ్ ఏంటి? ఈ 5 yearsలో నువ్వు ఏమనుకున్నావు? అంటే ఎప్పుడైనా నా మీద కోపం వచ్చిందా?
కోపం ఏమి రాలే ఎప్పుడు, ప్రేమ.
నేను యాంకర్ని కాదు, నువ్వు ఇక్కడ గెస్ట్వి కాదు, నేను హోస్ట్ని.
అందుకే నేనేమంటున్నా,
చెప్పు వాళ్ళకి, చెప్పు వాళ్ళతో మాట్లాడు, కట్ చేద్దాం. కానీ నీ మాటలు వాళ్ళు వినాలని పాపం చాలాసార్లు నన్ను అడిగిండ్రు, నువ్వు ఏదైనా మాట్లాడితే వినాలని చెప్పి. ఏదైనా మాట్లాడి నేనే గలగల గలగలగల మాట్లాడేస్తూ ఉంటా. ఇప్పుడు మాట్లాడు.
నువ్వు అడుగు, ఏమన్నా నీకేం కోరి,
ఏమో నేను అడిగితే నేను చెప్తానంట. ఏం కోరిక కాదు, నన్ను చేసుకున్నందుకు నీకేమనిపించింది?
నాకేమనిపించలే, హ్యాపీగా ఫీల్ అయినా.
హ్యాపీగా ఫీల్ అయినావా? మొన్న ఇంటర్వ్యూలో అడిగితే కూడా ఇట్లనే చెప్తారు పాపం, వాళ్ళైతే చచ్చిపోతారు. వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే ఈయన చిన్నగా ఇంత చిన్న ఆన్సర్ చేస్తాడనమాట. ఎప్పుడైనా నా మీద కోపం రావడం కానీ, అరే నేను ఎందుకు అనవసరంగా పెళ్లి చేసుకున్నా మళ్ళీ కానీ అని అనుకున్నావు ఎప్పుడైనా
జీవితంలో ఎప్పుడు అనుకోలే.
జీవితంలో? అంట
ఆనంద్ మీది.
జీవితంలో కాదు, ఇంకా మన జీవితం మన పూర్తి కాలేదు. ఇప్పుడు ఎన్ని 8 years అవుతుంది, 2017 నుంచి 2025. ఇప్పుడు ఇన్ని ఇయర్స్లో దీన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారా నేను అనుకున్నావా?
ఎప్పుడు కూడా కోపం రాలే, అనుకోలే అనుకోలే అనుకోలే, నిజంగా అనుకోలే,
నిజం చెప్పు, నిజం చెప్పే, నిజమా? ఓకే. ఇంకా ఏమైనా కోపం వచ్చింది ఎప్పుడైనా?
ఎప్పుడు రాలే
కోపం రాలేదు అవే నా మీద?
కోపం. అప్పుడప్పుడు వస్తుంది అంతే.
దేనికి వస్తుంది కోపం?
అది ఉత్తుత కోపం అది.
ఎందుకు వస్తుంది తెలుసా నా కోపం? నేను చెప్తా. నేను గట్టిగా మాట్లాడతా. గట్టిగా మాట్లాడినప్పుడు గట్టిగా మాట్లాడకు వాళ్ళు వింటారు. ఎవరు వింటారు? వాళ్ళ డాడీ వింటాడని. అది అందుకు ఆయన భయం అనమాట. నేను గట్టిగా ఏదైనా మాట్లాడితే వాళ్ళు వింటారు, వీళ్ళు వింటారు అని ఇట్లా లేపుతారు. ఆహా కొట్టు ఇట్లా. నేనేం ఆయన ఇట్లా అనడానికి వస్తే కనీసం నేను ఇట్లా కూడా అన్నాను తెలుసా, ఇట్లా నిలబడతా నేను. అది అంటే ఆయన నన్ను కొట్టడన్న అది నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకేం క్వశ్చన్స్ అడగాలి నాకు ఏం గుర్తు రావట్లేదు.
ఇంకా అంతే.
ఇద్దరికి happy anniversary.
Thank you.
Thank you.
దానిలో ఇక్కడికి రా, ఇక్కడికి
రావాలా వీడియో?
అట్లా కాదు,
వచ్చి చెప్పు, వీడియోలోకి వచ్చి.
Happy anniversary.
మా తమ్ముడు
గుడి కోసం thank you.
Happy anniversary.
Anand కనిపిస్తాడు కదా మీకు, మా ఇంటి ముందే ఉంటాడు. ఏ పని చెప్పినా ఏ టైం అనేది చూడను, అట్లా ఇట్లా ఆనందాన్ని ఇట్లా చిట్టుకేసేయాలి ఇక. కరెక్ట్ ఆ పని ఎక్కడుందో అక్కడికి వెళ్ళి, అంటే ఎప్పుడు ఏ రోజు కూడా అన్నా నేను ఈ పని మీద ఉన్నా, అక్క ఈ పని మీద ఉన్నా నేను వెళ్ళలేను అని ఎప్పుడు మమ్మల్ని అవాయిడ్ చేయడం అట్లా ఉండదు. అంత అంటే మా దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా మా వాళ్ళు, మా తమ్ముళ్ళు, నేను కొడుకులు అని ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా మాతో ఇట్లానే ఉంటారు. ఇంకా అందరు మిస్ అయినారు, వాళ్ళు ఎవరు లేరు. ఇది మేము యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందనమాట, ఇంటికి పైకి వచ్చిండు. సో అందుకే రమ్మని చెప్పిన. ఓకేనా?
Thank you.
Right, good days.
Thank you నాన్న, thank you so much.
Bye.
So ఇదనమాట. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా వాళ్ళకి?
ఇంకేం లేదు,
నా ఛానల్ గురించి ఏమైనా చెప్పు, నా గురించి ఏమైనా చెప్పు వాళ్ళకి.
ఈ ఛానల్ చెప్పాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆయన మాట్లాడలేడంటే సిగ్గుపడతాడు కొంచెం, ఆయన మాట తీరు ఎట్లా ఉంటుంది పాపం. ఇంకా మీరు అర్థం చేసుకొని, మీకు తెలుసు కదా ఆయన గురించి. సో కట్ చేయి.
రైట్, నువ్వు కట్ చేయి
Happy anniversary to both.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
చాక్లెట్ని కట్ చేయి, కింద పెట్టు.
చాక్లెట్ని ఇట్లా కట్ చేస్తారు.
పట్టుకో
ఓకే, కూర్చొని కట్ చేద్దాం.
పట్టుకో,
వా, ఇట్లా కూడా క్రియేట్ చేస్తారా? అవే Happy anniversary to both, happy anniversary to us.
నేను క్రియేట్ చేసిన.
మాకు మేము చెప్పుకుంటున్నాం
అయ్యా
మా లైఫ్లోనే మేము ఫస్ట్ టైం ఇట్లా మా అందరూ మేము కేక్ కట్ చేసుకోవడం. కావాలని క్రీమ్ పెడుతున్నావు కానీ
క్రీమ్ కావాలి మంచిగా. బాగుందా?
ప్రేమతో తినిపించట్లే, ఆ కత్తి కంటిందని చెప్పి తినిపిస్తాను. నువ్వేం చెప్పు.
ఏం కాదు.
Happy marriage anniversary.
anniversary Bhavya.
ఇగో నేను నీకు ఇంకొక పెళ్ళి చేస్తా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సరేనా?
ఎవరిని
ఎవరు
ఎవరిని చూస్తావు?
మంచి అమ్మాయిని చూడండి, మా ఆయనకి మ్యారేజ్ చేద్దాము.
ఇక్కడ ఈ ఇంట్లో ఉంటుంది, <laughs> నేను అటుంటా, వీళ్ళు ఇట్లుంటారు. ఏమంటారు కామెంట్ చేయండి. అండ్ అందరికీ thank you so much. కానీ మీరు మీ కామెంట్ ద్వారా మాకు దీవెనలు మాత్రం అందించాలి. నేను ఎప్పుడు కోరుకునేది మీ దగ్గర నుంచి ఒకటే, మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్, మీ లవ్, మీ దీవెనలు మాకు కంపల్సరీ కావాలి. మీరు మాతో ఉంటేనే, మీరు మా బ్యాక్ సపోర్ట్ అనమాట. మీరు మాతో ఉంటేనే మేము ఏదైనా చెయ్యాలనే అబ్బా పెట్టినవా చేయాలనే ఏమంటారు, ఏదో ఒకటి అది మాకు ఎక్కువ అవుతుంది అనమాట. అంటే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది, మోటివేషన్ అనాలా, ఎంకరేజ్మెంట్ అంటారు, సారీ. మీరిచ్చే దీవెనలే మాకు బలం, స్ట్రెంగ్త్ మర్చిపోయి ఎప్పుడు చూసినా స్ట్రెంగ్తే మర్చిపోతూ ఉంటాను నేను. ఓకేనా? Thank you so much అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసినా చేయకపోయినా మమ్మల్ని దీవించడానికి మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే అండ్
లైక్ చేయండి.
నేను మాట్లాడిన మాటలలో ఏదైనా నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
క్షమించండి.
నేను ఏదైనా చిన్న చిన్న జోకులు అవి ఇవి చేస్తుంటాను కానీ thank you so much అండి. టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు మేము, మీకు ఆల్రెడీ చెప్పినా కదా నేను. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. నేను ముడుపు కట్టిన 9 సంవత్సరాలకి నా మొక్కు తీర్చుకోవడానికి నా మ్యారేజ్ యానివర్సరీ రోజు వెళ్తున్నానంటే నేను ఎంత అదృష్టవంతురాలని చెప్పుకోవాలి. నిజంగా దైవ దర్శనాలకు కూడా మనకి ఒక ప్రాప్తం అనేది ఉండాలి. దేవుడు మనల్ని పిలుచుకుంటాడు, మనం ఆ టైంలోనే వెళ్ళగలుగుతాము. మనం ఎంత వెళ్ళాలని ఉన్నా మనం వెళ్ళలేము. సో ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ నేను చూడడం కూడా ఫస్ట్ టైమే. యాక్చువల్గా అక్కడ వీడియోస్ ఫొటోస్ అలో లేవు, కాకపోతే అక్కడ స్టాఫ్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను అడిగాను, ఒకవేళ అలో ఉంటే జస్ట్ 1 or 2 minutes తీసుకోవడానికి మాత్రమే వాళ్ళు తీసుకోమని చెప్పారు. ఎందుకంటే నా మ్యారేజ్ యానివర్సరీ వ్లాగ్లో నాకు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాను కాబట్టి నాకు గుర్తుండడానికి నేను తీసుకున్నాను తప్ప నేను ఏదో గుళ్ళో వీడియో తీయాలని ఏం లేదు. ఎందుకంటే rule is rule, rule for all. కాకపోతే జస్ట్ ఒక 1 minute 1.5 minute ఉంటుంది అంతే, ఎక్కువ నేను తీయలేదు, తీసుకోలేదు. చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు, కాకపోతే మనకి కావాల్సింది ఒక వీడియో కాబట్టి జస్ట్ గుర్తుండడానికి ఒక వీడియో తీసుకున్నాను నేను. అండ్ చాలామంది అండి గుడి దగ్గర స్టాఫ్ కానీ
గుడికి వచ్చిన వాళ్ళు అందరు భక్తులు కానీ మనల్ని గుర్తుపట్టి అసలు ఎంత సంతోషంగా దగ్గరకు వచ్చి పలకరించి ఫోటోలు దిగడము నిజంగా ఎంత అదృష్టం చేసుకున్నాం మేము. చెప్పాను కదండి, వీడియో లాస్ట్లో చూపిస్తాను మా ఆయన నాకు ప్రజెంట్ చేసిన గిఫ్ట్ అని చెప్పేసి. మ్యారేజ్ యానివర్సరీకి నాకు మా ఆయన ప్రజెంట్ చేసిన గిఫ్ట్ లాంగ్ హారం విత్ బ్యాంగిల్స్ విత్ 2 రింగ్స్ అండి. యాక్చువల్గా పెద్ద గిఫ్ట్ అనే చెప్పాలి. నేను ఎప్పటి నుంచో లాంగ్ హారం తీసుకుందాం అనుకుంటున్నాను. బ్యాంగిల్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా నేను చేపించేసుకున్నానండి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మా ఆయన్ని అడిగితే ఓకే అని చెప్పిండ్రనమాట. సో మంచిగా ఉంటాయి వీటిని కంకణాలు సంథింగ్ ఏదో అంటారు, కంకణాలు కంకణీలు అంటారు. నాకు నచ్చినాయి. ఇంకా అప్పటికప్పుడు ఆర్డర్ చేస్తే సార్ కూడా యాక్చువల్గా నా మ్యారేజ్ యానివర్సరీ రోజే వేసుకోవడానికి నాకు ఇస్తానని చెప్పారు. బట్ వర్కర్ హ్యాండ్ ఇచ్చారంట. సో అందుకని చెప్పి నెక్స్ట్ డే ఇచ్చారు. ఇది నెక్స్ట్ డే వీడియో ఇది, అందుకే అందులో నేను పెట్టుకోలేదు, మీకు చూపించలేకపోయా నేను. అందుకే మీకు నేను చెప్పాను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తానని. రింగ్ వచ్చేసి ఇదండి. నేను చాలా ప్లెయిన్గా తీసుకున్నాను అనమాట. నాకు యాక్చువల్గా సింపుల్గా ఉంటే ఇష్టం రింగ్స్, చాలా హెవీగా ఇట్లా ఇవి పెట్టుకుని నేను సింపుల్గా ఉంటే మంచిగా ఉంటుంది, ఒక చేతికి 2 రింగులు మంచిగా కనిపిస్తాయి అని చెప్పేసి అట్లా తీసుకున్నాను అనమాట. నాకు యాక్చువల్గా 3 రింగ్స్ ఉండే, ఒకటి రీతమ్మ పొడగొట్టేసింది, ఇంకో 2 రింగ్స్ ఏంటంటే కొంచెము చిన్నగా అయినాయి అనమాట అవి. ఎందుకంటే నేను చాలా స్లిమ్ అయినా కదా, నా వేళ్ళు సన్నగా అయిపోయి అవి నాకు పట్టట్లేవు అనమాట. సో అందుకని చెప్పేసి అవి నేను నెక్లెస్ తీసుకున్నప్పుడు దాంట్లో వేసేసాను అనమాట. సో ఇదండి నా మ్యారేజ్ యానివర్సరీకి మా ఆయన నాకు ప్రజెంట్ చేసిన గిఫ్ట్. 2 బ్యాంగిల్స్, లాంగ్ హారము, 2 రింగ్స్ అనమాట. ఇది మొత్తం దాదాపుగా 11.5 12 తులాల వరకు అయింది. ఇది ఇప్పుడు కాస్ట్ అయితే అసలు ఇంకా చెప్పలేము, ఆకాశాన్ని అంటుతుందనమాట. నేను తీసుకున్నప్పటికీ ఇప్పటికీ కూడా దాదాపుగా 4500 5000 దాకా పెరిగింది. గోల్డ్ రేట్ అయితే అసలు మండిపోతుంది. తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేసుకోండి. ఎందుకంటే గోల్డ్ ఉంటే మన దగ్గర డబ్బులు ఉన్నట్టే. మనకి అవసరానికి, నేను గోల్డ్ పెట్టుకునేది నా అలంకరణ కోసం కాదు, నా అవసరాలకి. అవసరమైనప్పుడు మనకి ఎవరు అని తక్కువ మన డబ్బులు ఇవ్వరు. సో అందుకు నేను ఎక్కువ గోల్డ్కి ప్రిఫర్ చేస్తాను అనమాట. సారీ, గోల్డ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, గోల్డ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి, మా ఆయనకి చాలా thanks చెప్పాలి నేను.
ఈ వీడియో నచ్చినట్టయితే, ఇది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, నార్మల్గా ఇదేదో ఫార్మాలిటీగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే ఎండింగ్ క్లైమాక్స్ ఇట్లానే ఉండాలన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender.
Bye bye.
Thank you so much. Bye bye.